Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 1 గంట వరకు ఉన్నటువంటి రిజల్ట్స్ వివరాలు ఇవన్నీ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ 2024 సార్వత్రిక ఎన్నికలకి సంబంధించి ఫ్యాన్ ఆగిపోయింది. ఇంకా మాట్లాడితే ఫ్యాన్ తెగిపోయి ఆ లింకులు కూడా తెగిపోయి కింద పడి పగిలిపోయింది. ఏం చెప్పాలి అసలు వైఎస్ఆర్సీపీకి అంటే గౌరవప్రదంగా రాత్రి 12:30 ఆ టైం వరకు కూడా వైఎస్ఆర్సీపీ నేతలతో కొంతమందితో మాట్లాడడం జరిగిందండి. మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా అన్నది ఏంటంటే, పవన్ ఈ ఎగ్జిట్ పోల్స్ కానీ ఇవన్నీ ఇవి చెప్పడం కాదు, ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు అనేది మేబీ వ్యతిరేకత ఉండొచ్చు, కానీ మాకంత మరీ దిగజారిపోయేంత అసలు పూర్తి స్థాయిలో పార్టీ ఇంకా లేదు అనేంత సీట్లు అయితే డెఫినెట్గా రావు, ఖచ్చితంగా గౌరవప్రదమైన సీట్లు వస్తాయి. సో మేము ఆరామస్తాన్ని ఏదో మాకు చెప్పేసాడు మేము అధికారంలోకి వస్తామని, లేదంటే వాళ్ళ కేకే చెప్పాడు ఇంకొకళ్ళు చెప్పారు, ఇవన్నీ కాదు, ప్రజలు ఎటువైపు ఉన్నారు అనేది గత ఎన్నికల సరళిని కూడా చూసినప్పుడు అంటే నేను గతంలో చాలాసార్లు అడగడం జరిగింది, ఏంటి సార్ ఈ 23 సెంటిమెంట్ ఏంటి మీకు అంటే దేవుడి స్క్రిప్ట్ బాగా పెద్దది ఉంది అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా అప్పట్లో మాట్లాడారు, మాజీ ముఖ్యమంత్రులు. సో ఇప్పుడు అది గుర్తొచ్చిందనమాట ఓవరాల్గా ఈ అప్డేట్స్ ఇవన్నీ చూస్తున్నప్పుడు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ. ఎందుకంటే మీరు ఆల్రెడీ లైవ్ అనేది ఫాలో అవుతున్నారు, ఎక్కడెక్కడ అప్డేట్స్ అన్ని కూడా మీకు ఇప్పటికి చాలా వరకు వచ్చేసాయి. సో దీని మీద ఇప్పుడు వీళ్ళు ఇలా ఉన్నారు వాళ్ళు అలా ఉన్నారని చెప్పడం ఏంటి, ఓవరాల్గా ఒంటి గంటకి ఎలా ఉంది పరిస్థితి అనేది చూసినప్పుడు వార్ వన్ సైడ్, కూటమి అంటే మనకి సునామీ అన్నది మామూలుగా మాట్లాడుతూ ఉంటాం కదా, అఫ్ కోర్స్ హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండ్ అవుతోంది కూటమి సునామీ ఇన్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి. సునామీ కంటే ఇంకా ఇంకా వేరే లెవెల్ అనమాట, ఇంకా వేరే లెవెల్. 161 సీట్లతోటి గెలిచినా కూడా కూటమి ఆశ్చర్యపడక్కర్లా, ఎందుకంటే YS Jaganmohan Reddy why not 175 అన్నారు కదా, why not 175 అన్నదానికి ఈ రోజు ఉన్నటువంటి ట్రెండ్ చూస్తూ ఉంటే ఈ లీడింగ్ కానీ ఎక్కడెక్కడ ఏమున్నాయి వీళ్ళకి ఏంటి వస్తుంది అనేది చూసినప్పుడు జిల్లాలకి జిల్లాలు క్లీన్ స్వీప్ అయిపోతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ నేను చేసినటువంటి సర్వేలో గ్రౌండ్ లెవెల్ వర్క్లో మాకు తెలిసింది ఏంటంటే, నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్, నేను మిగతా వాటి గురించి నేను మాట్లాడింది ఎందుకంటే నేను అక్కడ పని చేయలేదు కాబట్టి, విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కావచ్చు, లేదంటే విజయనగరం కొంచెం టఫ్ ఉంటుంది అనుకున్నాము, అది కూడా స్వీప్లోకి వచ్చేసింది ఇప్పుడు కంప్లీట్గా. విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, అనంతపురం, నెల్లూరు ఇవన్నీ క్లీన్ స్వీప్. వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఖాతా కూడా తెరవదు అన్నటువంటిదే స్పష్టంగా మాకు తెలిసినటువంటి విషయం. సో ఇన్ని జిల్లాలు స్వీప్ అయిపోతే ఇంకేం మిగిలింది వాళ్ళకి? చిత్తూరులో ఒకటో రెండో సీట్లు కడతారు, కడప ఓకే వాళ్ళ ఆస్థానం కాబట్టి కడపలో బాగానే వస్తుంది అనుకోవచ్చు, కర్నూలు, రాయలసీమకేనా ఇంతేనా? అలాగే పోనీ ఎస్సీ నియోజకవర్గం అయినటువంటి అరకు పార్లమెంటు, అరకు మొత్తం నియోజకవర్గాలు ఇది అనుకుంటే అరకులో కూడా ఇప్పుడు కాస్త వ్యతిరేకత ఉన్నట్టుగానే కనిపిస్తోంది అక్కడ కూడా పరిస్థితి. సో why not 175 అంటే 1 + 7 + 5 7 5 12 1 13 సీట్లకే వైఎస్ఆర్సీపీ పరిమితం అవ్వబోతోందా? 13ఏనా?
ఇదే ఉంది అక్కడ పరిస్థితి. సో సర్వేలో ఒకళ్ళు ఇచ్చినటువంటి చూసిన ఎగ్జిట్ పోల్ దానికి ఈక్వలెంట్గా నిజంగానే కాబోతోందా ఇది అన్నటువంటిది కూడా వస్తుంది. జనసేన 21కి 21 సీట్లు కూడా గెలవబోతోంది, మొత్తం 21లో కూడా ట్రెండింగ్లో ఉందనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో మంత్రులందరూ ఓడిపోతున్నారు అనేది స్పష్టంగా తెలుస్తోంది. సో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి చూసినప్పుడు 132 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ లీడింగ్లో ఉంది. అలాగే 2 స్థానాలు గెలుచుకుంది. 14 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ లీడింగ్, 20 స్థానాల్లో జనసేన, 7 స్థానాల్లో బీజేపీ లీడింగ్లో ఉంది. అలాగే పార్లమెంట్కి వచ్చేసరికి 16 స్థానాల్లో తెలుగుదేశం, 3 బీజేపీ, 2 జనసేన, 4 వైఎస్ఆర్సీపీ లీడింగ్లో ఉందనేది తెలుస్తోంది. సో ప్రతి ఒక్కళ్ళు పోటీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా గెలుస్తున్నారు, తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి అందరూ కూడా గెలుస్తున్నారు అన్నటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. కేవలం కొన్ని నియోజకవర్గాలు మాత్రమే కాస్త అటు ఇటుగా ఉన్నాయనేది తెలుస్తుంది. ఇక నియోజకవర్గాల వారీగా తీసుకుంటే అమలాపురం తెలుగుదేశం పార్టీ లీడింగ్లో ఉంది, అనకాపల్లి బీజేపీ లీడింగ్లో ఉంది, అనంతపురం టీడీపీ లీడింగ్లో ఉంది, అరకు వైఎస్ఆర్సీపీ లీడింగ్లో ఉంది, బాపట్ల తెలుగుదేశం పార్టీ లీడింగ్లో ఉంది, చిత్తూరు తెలుగుదేశం పార్టీ లీడింగ్లో ఉంది, Eluru TDP, Guntur Pemmasani Chandrasekhar TDP, Hindupuram TDP, Kadapa YSRCP లీడింగ్లో ఉంది. ఇదేం దిక్కుమాలిన కర్మ అర్థం కాదు, హంతకుడికి ఓట్లు ఎలా వేస్తారనేది, I mean హంతకుడు హత్య చేయించిన వాళ్ళకి ఓట్లు ఎలా వేస్తారనేది. తర్వాత కాకినాడ జనసేన లీడింగ్లో ఉంది, కర్నూలు టీడీపీ, మచిలీపట్నం జనసేన, నంద్యాల టీడీపీ లీడింగ్లో ఉంది, Narasaraopet TDP, Narsapuram BJP, Nellore TDP, Ongole TDP, Rajahmundry BJP, Rajampet YSRCP, Srikakulam TDP, తర్వాత తిరుపతి వైఎస్ఆర్సీపీ లీడింగ్లో ఉందని చెప్తున్నారు. అలాగే Vijayawada Kesineni Chinni TDP leading, Visakhapatnam TDP leading, Vizianagaram కూడా టీడీపీ లీడింగ్లో ఉంది. సో 3 స్థానాల్లో అంటే 22 స్థానాల్లో కూటమి విజయవంతంగా లీడింగ్లో ఉంది, గెలుపు వాళ్ళకే వచ్చేటువంటి అవకాశం ఉంది భారీ మెజారిటీతో అనేది కూడా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఎలా ఉండబోతోంది ఇంకా చూడాలి. అవినాష్ రెడ్డి లీడింగ్ అనేది నాకు అర్థం కావట్లేదు స్టిల్. 1 గంటకి కూడా కడప ఎలాగా, how. So ఇది 1 గంట వరకు ఉన్నటువంటి రిపోర్ట్. మొత్తం 151 స్థానాల్లో కంప్లీట్ లీడింగ్లో ఉన్నారు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తోంది.
ప్రతి ఒక్కళ్ళు పేర్లు చెప్పుకుంటూ వెళ్తే ఎలా అయిపోతుందంటే మొత్తం 175 నియోజకవర్గాలు 175 పేర్లు చెప్పుకుంటూ వెళ్లాల్సి వస్తుంది. సో ఓవరాల్గా చెప్పేది ఒకటే మాట, it is nothing but కూటమి విజయ ప్రభంజనం. సో విజయ వార్తతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.